పర్యావరణ సంరక్షణ సామాజిక బాధ్యత అనేది ఒక ముఖ్యమైన నినాదంగా ఇది ప్రపంచవ్యాప్తంగా దీని యొక్క ప్రాధాన్యత కొనసాగుతున్న క్రమంలో కూడా రిటైర్ అయినటువంటి ఉద్యోగులు కానీ, మహిళా సంఘాలు కానీ, శ్రామికులు కానీ, కార్మికులు కానీ, విద్యార్థులు కానీ అందరికీ కూడా ఉదయం లేవగానే మనకు గాలి, నీరు, ఆహారం అనేవి ప్రధాన అంశం కాబట్టి వాటి యొక్క స్వచ్ఛతను, వాటి యొక్క ప్రాధాన్యతను మనం అర్థం చేసుకొని మనం వాటిని ఆచరించుకుంటూ ఈ పద్ధతులను దీంట్లో మనం ఏంటంటే చెత్త ఉన్నది, చెత్తను రీసైక్లింగ్ చేయాలనేది కావచ్చు, చెట్లను ఎరువుగా మనం చెట్లు పెంచుకొని వాటిని రీసైకిల్ చేసినటువంటి ఎరువును చెట్లకు ఉపయోగించుకొని వాటిని మంచిగా మనము అది నీడనిస్తాయి, మనకు పూలు ఫలాలు ఇస్తాయి, తర్వాత కలప ఇస్తుంది. అది అట్లా విధంగా భూసారము భూమి కొట్టుకుపోకుండా కాపాడుతాయి చెట్లు అనేది. ఇప్పుడు మనకు ముప్పై మూడు శాతం అడవుల శాతం ఉండాలి విస్తీర్ణం లోపల, అది మనకు ఇరవై శాతానికి తగ్గిపోయింది. అటువంటి క్రమంలో పట్టణాలలో అతి వేగంగా విస్తరించిన పట్టణ వాతావరణం లోపల చెట్ల యొక్క ప్రాధాన్యత అనేది మనం నిరంతరం ప్రతిరోజు అదొక పెద్ద మనకు ఒక జీవన్మరణ సవాల్ లాగా దాన్ని గుర్తించి ఆ చేసే క్రమంలో కూడా అందరినీ మీడియా వాళ్ళని కూడా ఈరోజు ఎయిటీన్ సిఎన్ఎన్ ఎయిటీన్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చారు, ఇతర ఛానల్స్ కూడా వచ్చారు ఉదయం. అట్లా ఈ పోయిన సంవత్సరం గత సంవత్సరం ఇక్కడ దాదాపు ఇప్పుడు ఇక్కడ మేము ఒక వంద చెట్లను నాటడం జరిగింది ఈ ఈ చిన్న ప్రాంతంలో కూడా. అట్లా స్కూళ్ళల్లో, హాస్పిటల్స్లో, కాలనీలలో కూడా మేము మా అశోక్ గారు కాకతీయ యూనివర్సిటీ అసిస్టెంట్ రిజిస్ట్రార్ వారు ఇంట్లోనే ఆదర్శంగా పెట్టేసి కొన్ని వేల మొక్కలను వాళ్ళ ఇంట్లో వారి మేడం వాళ్ళు కూడా చేస్తున్నారు. భారతి మేడం గారు వారు కానీ, ఇంకా భాస్కర్ కానీ, ఇట్లా మేము కూడా ప్రత్యేకంగా నేను బాలసముద్రము కమిటీలో ఉన్నాను, అట్లాగే నేను ముప్పై ఒకటో డివిజన్లో ఉన్నాము. ఇట్లా ఈ అన్ని డివిజన్ లోపల కూడా పేద బలహీన వర్గాల వాళ్ళకి ఈ చెట్లతోనే ఉన్నటువంటి ఉపయోగం ఏంటిది, వాళ్ళకే ఎక్కువ దాన్ని సంరక్షణ లోపల వాళ్ళే ముందుండి ఆ విజయవంతంగా వాళ్ళు సంరక్షణ చేస్తుండ్రు. మనం తెలంగాణలో నాలుగు వందల యాభై కోట్ల చెట్లు నాటాలనుకున్నాం. అంటే దాదాపు మనం నాలుగు కోట్లు అంటే ప్రతి ఒక్క వ్యక్తి వంద చెట్లు నాటాలనేది సంకల్పంతో చేశాం. కానీ అది ఎంతవరకు అయిందనేది అది పక్కన పెడితే మళ్ళీ ఇప్పుడు మనం ప్రభుత్వం వంద రోజుల పర్యావరణ సుస్థిరత అనేది ఎన్వైర్న్మెంటల్ ఛాలెంజ్ అనేది ఇప్పుడు పెట్టుకున్నాం మన తెలంగాణ కొత్త ప్రభుత్వం. సో దీంట్లో భాగంగా అన్ని సంస్థల లోపల అన్ని అన్ని వర్గాల ప్రజల లోపల కూడా ఈ చెట్లను మనం నిరంతరంగా నాటడం అయితే కాపాడుకోవటం అయితే, అట్లనే మనం ఇండ్లలో వచ్చేటి కూరగాయలు పండ్ల చెత్తను ఎట్లా కంపోస్ట్ చేసుకొని దాన్ని ఎక్కడికో మనం నాలుగైదు కిలోమీటర్లు తీసుకొని కాలుష్యం చేసి ఇంధనం వృధా చేయకుండా మన ఇంట్లో వచ్చిన చెత్తను ఇక్కడ మన ఇంట్లో ఉన్న చెట్లకే ఎరువుగా ఉపయోగించుకుంటే అవి మంచిగా ఆరోగ్యంగా పెరుగుతాయి. మన ఇంట్లో ఉన్న చెత్త కూడా మనకు వేరే దూరం తీసుకెళ్లి కాలుష్యం అవసరం పడకుండా ఇదొక మంచి సంస్కృతి అనేది తెలంగాణను మనం దేశంలో మొదటి స్థానంలో ఉంచాలి, తెలంగాణలో వరంగల్ని ఇంకా మొదటి స్థానంలో ఉంచాలనే సంకల్పంతో అన్ని వర్గాల వాళ్ళు మేము రిటైర్ అయిన వాళ్ళ సంఘాలు కావచ్చు, వాకర్స్ ఇంటర్నేషనల్ సంఘాలు కావచ్చు, లయన్ రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్లు, ఇంకా అట్లా పరపతి సంఘాలు కావచ్చు, యువకుల సంఘాలు కావచ్చు. మాకు ఒక నిమ్స్ డైరెక్టర్ మాకు ఒక సలహాదారుగా ఉండి వారు పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి దాసరి ప్రసాదరావు గారని మాకు చెప్పారు. మీరు అట్టడుగు వర్గాల వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు దీని కంటిన్యూస్ అనేది, దీన్ని నిరంతరంగా కొనసాగటం అనేది వాళ్ళ ద్వారానే సాధ్యమవుతుంది. ఈ దేశంలో యాభై శాతం మంది ఈ సాధారణ మరి వాళ్ళు తక్కువ ఆదాయంతో బతికే పరిస్థితులు ఉంది కాబట్టి వాళ్ళ ద్వారానే ఈ సామాజిక కార్యక్రమం సక్సెస్ అవుతుందని చెప్పిన సందర్భం గుర్తు చేసుకుంటూ ఈ దీన్ని ఇంకా ఈ దీని ఒక విశాల దృక్పథంతో ముందుకు. నా పేరు ఉపేందర్ రెడ్డి, విద్యా వికాస ప్రేరణ ఫౌండేషన్. అట్లాగే నేను ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ ఎన్ఐటిలో గతంలో సెక్రటరీగా బాధ్యతలు నిర్వర్తించాను. అనేక లయన్స్ క్లబ్, వాకర్స్ క్లబ్లో కూడా పిఆర్ఓ ఉన్నాను. అనేక సంస్థల లోపల నా వంతుగా నేను ఈ పర్యావరణాన్ని చుట్టే తర్వాత విద్యార్థులు వాళ్ళ యొక్క ఆరోగ్యాలు, వాళ్ళ యొక్క భవిష్యత్తు అంశాల మీదనే మేము పనిచేసుకుంటూ ముందరికి వెళ్తాము. ధన్యవాదాలు.